పాట పాడతారా?
ఆ పాడతాను.
పాడండి.
యేసు మరలా వచ్చును, తన వారిని పరమునకు తనతో కొని పోవ యేసు త్వరగా వచ్చును. నా కొరకై స్థలమును సిద్ధపరచి నిశ్చయముగా తిరిగి వచ్చును. మన శ్రీ యేసుని సన్నిధితో ఏకమనసుతో కలిసి సేవ చేతుము. యేసు మరలా వచ్చును. వారి పరమునకు తనతో కొని పోవ యేసు త్వరగా వచ్చును. మేఘముపై రయమున మన ప్రభు యేసు నిశ్చయముగా త్వరగా వచ్చును. మహిమ నా ప్రియ ప్రభు యేసును మనము చూచెదము, మార్పు చెందుదుము, ఆయనతో నిరతముందుము. యేసు మరలా వచ్చును. తన వారిని పరమునకు తనతో కొని పోవ యేసు త్వరగా వచ్చును. వాగ్దానములను నెరవేర్చుటకై నిశ్చయముగా మరల వచ్చును. ప్రియ యేసు ప్రభావముతో వచ్చును. చూతము మన ప్రభుని, ఆనందించెదము, ప్రభుని పొందెదము. యేసు మరలా వచ్చును. తన వారిని పరమునకు తనతో కొని పోవ యేసు త్వరగా వచ్చును.
Thank you sister. So ఈరోజు మనకు గెస్ట్ స్పీకర్ ఉన్నారు, ఆ, భాను అన్న will introduce అన్న.
Okay. Good morning everyone. దేవుని అతి పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మరలా ఇంకొక సెషన్కి, హెల్ప్ వెల్ స్ప్రింగ్ సెషన్కి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఈ దినం ఆ, చాలా స్పెషల్ డే, ఎందుకంటే గత ముప్పై ఏడు సంవత్సరాల క్రితం నేను కలిసిన ఒక అన్న ఆ, మన మధ్యలో ఉన్నారు. You know he's been very instrumental in My fledgling steps. మొట్టమొదట యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో నేను ఆ, వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అక్కడికి వచ్చిన దగ్గర వచ్చిన తర్వాత ఎనభై ఎనిమిది నుంచి అన్న అక్కడికి రావడం, అక్కడ బైబిల్ స్టడీ కండక్ట్ చేయడం, ఆ తర్వాత ఈ స్టూడెంట్స్ అందరి గురించిన ప్యాషన్ తనకు ఆ, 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 మొదటి నుంచి ఆ మినిస్ట్రీలో ఆ ప్యాషన్ అనేది తనలో ఆ, స్పష్టంగా కొట్టవచ్చినట్టు అప్పటి నుంచి కనపడేది. ఇప్పటికీ అది అం- అంతకంటే ఎక్కువ ప్యాషన్ ఇప్పటికే ఉంది. సో దాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం. నిజంగా మా ఇంటికి ఈరోజు ఆ, జాన్ పాల్ అన్న రావడం చాలా సంతోష సంతోషకరమైన విషయం. సో వితౌట్ ఫర్దర్ అడ్యూ, నిజంగా అంటే ఆ, అన్న అన్న- అన్న గురించి ఇంకా పెద్ద చెప్పవలసిందేమీ లేదు. ఆ, నేను ఏ- ఏ- పెద్ద ఇంట్రొడ్యూస్ చేయవలసిందేమీ లేదు. అందరికీ చిరపరిచితమైన ఆ, జాన్ పాల్ అన్న ఆ, గారిని మ- మరోసారి ఆ, ఈ విధంగా కలుసుకోవడం చాలా ఆనందదాయకం. ఆ, అన్న, why don't you take over? Thank you so much అన్న. Thank you.
Good morning all of you. అందరికీ గుడ్ మార్నింగ్. చేస్తున్నా చేస్తున్నాను. So I'm happy to speak from Brother Bhan Doctor Bhan Prasad garu. As he already said, thirty seven thirty eight years క్రితం we were together and first experiences of Bible studies. ఆ బ్యాచ్ నేను మర్చిపోలేను. అందుకే I felt very happy to visit. ఇక్కడ నేనున్నాను, so I wanted to really see him, very longing to see more than preaching. So thank you, brother, for introduction, and I'm very proud that he has been doing this work. నేను కూడా చాలాసార్లు నా వైఫ్ తర్వాత మా మా ఫ్యామిలీస్లో కూడా ఫాలో అవుతున్న వారు ఉన్నారు. మా పర్సనల్ లైఫ్ కూడా we are taking lot of benefits and suggestions as far as health is concerned. ఈరోజు వాక్యదానం కోసం ప్రసంగి గ్రంథాన్ని చదువుదాం. నేను కేవలం మూడు విషయాలు మీకు నేను తెలియచేస్తాను. తర్వాత will be back to Brother Doctor Bhan Prasad for as usual the program ends with his part. ప్రసంగి గ్రంథము ఒకటి అధ్యాయము ఒకటి నుంచి మూడు వరకు చదువుతున్నాను. ఎవరైనా చదువుతారా? ప్రసంగి ఒకటి అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు.
అన్న.
యా.
సరే.
ఆ, ఒక- ఒకటో వచనం నుంచి మూడో వచనం వరకన్నా.
యా, అంతే.
దావీదు కుమారుడును యెరూషలేములో రాజునై ఉండిన ప్రసంగి పలికిన మాటలు. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. సూర్యుని కింద నరులు పడుచుండు ఆ, పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి?
Thank you. చిన్న ప్రార్థన చేద్దాం. మౌలికలుగా ప్రేమించిన మా తండ్రి, ఈ ఈ సమయంలో మీ సన్నిధికి వస్తున్నాం. మీరు ఇచ్చిన ఈ సమయం బట్టి, ఈ యొక్క సహవాసం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి బ్రదర్ డాక్టర్ బ్రాండ్ ప్రసాద్ గారిని మీరు లేవనెత్తి మీకు ఇచ్చిన ఇచ్చిన దర్శనం బట్టి మీకు వందనాలు. దాని ప్రకారము ఈ సహవాసం బట్టి, జరుగుతున్న మీటింగ్స్ అన్నిటి బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారి కుటుంబాన్ని, బిడ్డలను మీరు దీవించండి. ముఖ్యంగా ఈ సేవను దీవించండి, కొనసాగింపచేయండి. అలానే దీని ప్రోగ్రాంలో కలిసి ఉన్న మీ బిడ్డలందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ఎవరెవరి ఏ అవసరతలు ఉన్నామో, కేవలము మేము భౌతికమైన ఆరోగ్య అవసరాలే కాక ఆత్మీయ ఆరోగ్య అవసరాల గురించి కూడా ఆలోచిస్తూ రెండింటిని మిక్స్ చేసుకుంటూ జరుగుతున్న ఈ యొక్క జూమ్ లింక్ బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభావం, కొన్ని చోట్ల అది ఉంటే ఇది ఉండదు, ఇది ఉంటే అది ఉండదు. కానీ రెండింటిని మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇంకా మేము వాక్యాన్ని సమీపిస్తున్నాం. ఏ ఆత్మ చేత అయితే ఈ వాక్యాన్ని మీరు ఆవేశపరిచారో ఆత్మచేతనే అన్వయించుకోవటానికి శక్తినివ్వండి. కేవలం అన్వయించుకోవటమే కాక అనుసరించుటకు శక్తిని దయచేయమని ప్రార్థన చేసుకుంటూ, మీకు అంగీకారంగాను మహిమకరంగాను మాకు ఆశీర్వాదకరంగా చేసి మా ద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా చేయాలని వేడుకుంటూ ఏసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క ప్రసంగి గ్రంథము అంటే బేసిక్గా ఒక పిహెచ్డి థీసిస్ లాంటిది. చాలా సింపుల్గా మాట్లాడితే దీని యొక్క అంశం ఏంటో చూశారు మీరు. మానవునికి కలుగుచున్న లాభం ఏంటి? What is the profit? What is the advantage? మానవుని కలుసు ఇంగ్లీష్లో అయితే గెయిన్ అని ఉంటుంది. సో సక్సెస్ లేక ముఖ్యంగా మీనింగ్ ఆఫ్ లైఫ్, జీవితానికి అర్థం ఏంటి? ఒకసారి నేను కొంతమందికి ఈ ప్రసంగం చదవండి రా అని చెప్పినాను. నేను చదివితే కుర్రోళ్ళు స్టూడెంట్స్కి అందరూ చెప్తే వాళ్ళు ఏం చేసిండ్రంటే, మళ్ళీ వారం తర్వాత పోయి అడిగినా, చదివేరా అని అడిగినా. అడిగితే వాళ్ళు అన్నారు, ఫస్ట్ రెండు మూడు వచనాలు చదివినాం సార్, అందులో వ్యర్థం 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 అని ఉన్నది, ఐ- ఐదు సార్లు రాసింది, అందుకే మేము పుస్తకం చదవలేదన్నారు. ఎందుకంటే వ్యర్థమైన వ్యర్థమైన సంగతి ఎందుకు చదవాలి అని వదిలేసినాం సార్ అన్నారు. అందుకనే దీనికి నేను పెట్టిన పేరు ఇది వ్యర్థము యొక్క అర్థం.
వ్యర్థముతో ఆరంభమైన పుస్తకం అర్థముతో అంతమైంది. ఒకసారి నేనే చదువుతా, ఇక ఇది జూమ్ కాబట్టి టు సేవ్ టైం. ప్రసంగి చివరి అధ్యాయం మొదటి యొక్క మూడు వచనాల్లో వ్యర్థం అని మాట్లాడితే చివరి రెండు వచనాల్లో అర్థం అంటాడు. దాన్నే పన్నెండు అధ్యాయం ముప్పై మూడు పదమూ పదమూడవ వచనం, ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థం ఇదే. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలిత అర్థం. అందుకే ఆ రోజు నుంచి ఆ స్టూడెంట్స్ ఇచ్చిన రియాక్షన్కి నేను పెట్ నేను ఆలోచన చేసి ఏం చెప్పాలరా బాబు ఈ కుర్రోళ్ళకని, ఈ పదమూడవ వచనం పడ్డాక నా సమస్య సాల్వ్ అయింది. కాబట్టి let shall we give a good title for this book. దీని పేరు, ఈ పుస్తకానికి పెట్టిన టైటిల్ ఏంటంటే వ్యర్థము యొక్క అర్థం. లైఫ్లో ఏమేమి వ్యర్థమవుతాయి, వాటికి యొక్క అర్థం ఏంటి అనే పాయింట్ తీసుకొచ్చి ఈ పుస్తకాన్ని మనకు సబ్మిట్ చేసిండు. What a beautiful thesis. మీ అందరికీ తెలుసు సొలొమోను యొక్క మహా గొప్ప జ్ఞానం గురించి, ఆయన చేసిన పనులు. మీరు ఫస్ట్ కింగ్స్ చదివితే మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ కింగ్స్ ఫోర్త్ చాప్టర్లో మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను చదివే టైం కాదు కానీ బట్ we know. So అలాంటి గొప్ప వ్యక్తి ఈ పుస్తకాన్ని ఇచ్చిండు. దీని పేరు విజ్డమ్ లిటరేచర్ అంటారు. బైబిల్లో విజ్డమ్ పుస్తకాలు ఐదు ఉంటాయి. సామ్ యోబు గ్రంథం విజ్డమ్ ఆఫ్ సఫరింగ్, శ్రమల యొక్క పుస్తకం. కీర్తనలు విజ్డమ్ ఆఫ్ వర్షిప్, ఆరాధన యొక్క జ్ఞానం. సామెతలు విజ్డమ్ ఆఫ్ లివింగ్, జీవించాల్సిన శైలి. ఈ పుస్తకం విజ్డమ్ ఆఫ్ థింకింగ్, అసలు జీవితం గురించి ఆలోచించటం, purpose of life, meaning of life, జీవితం ఏంటి, ప్రజెంట్ ఏంటి, పాస్ట్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి అనేది దీన్ని విజ్డమ్ ఆఫ్ థింకింగ్. లాస్ట్ పుస్తకం పరమగీతం విజ్డమ్ ఆఫ్ లవ్. ఈ ఐదు పుస్తకాల్ని విజ్డమ్ బుక్స్ అంటారు. ప్రభువారు కూడా శిష్యులకు అదే చెప్పాడు, మోషే గ్రంథాలు, కీర్తన గ్రంథాలు, ప్రవక్తల గ్రంథాలని. ఆ కీర్తనలు అంటే ఈ ఐదు పుస్తకాలు టీచింగ్ బుక్స్. ఈ ఐదు పుస్తకాలు బైబిల్లో మధ్యలో పెట్టారు, ఎందుకంటే these are the teaching books. Case studies వెనక ముందు తీసుకోండి, వాటికి ఎక్స్టెన్షన్ తీసుకోండి, but this is the point అది మాట్లాడుతున్నాడు. సో there four ఆలోచించేద్దాం ఈ పుస్తకానికి ఉన్న విషయం. సో పర్పస్ ఆఫ్ లైఫ్, జీవితం యొక్క అర్థం ఏంటి అసలు ఏంటి ఇక్కడ అంటే, మొదటి మూడు వచనాలు what is expected, మనిషికి ఏం కావాలి, ఆ రాసింది కదా, లాభం ఏంటి, what is expected, లాభం. అసలు మనిషికి ఏం కావాలి ఈ జీవితానికంటే, సహజంగా చాలామంది కోరుకునేది సక్సెస్.
Outside of life success కావాలి, ఇన్సైడ్ లైఫ్ సాటిస్ఫాక్షన్ కావాలి, బియాండ్ లైఫ్ సెక్యూరిటీ కావాలి. బయట సక్సెస్ కావాలి, లోపల సంతృప్తి కావాలి. జీవితం దాటిన తర్వాత నిత్యత్వంలో పోతామనే నిశ్చయత కావాలి. ఇలా మనము జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటే దీన్ని త్రీ డైమెన్షనల్ అంటారు. So success outside, satisfaction inside and surety of heaven beyond. ఇట్లా మనిషికి ఈ మూడింటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది వాడి లైఫ్. ఈ సాటిస్ఫాక్షన్కే రకరకాల పేర్లు, హ్యాపీనెస్ అని, జాయ్ అని, పీస్ అని, వీటన్నిటి కలిపితే తృప్తిగా ఉండాలి. సో మనిషికి ఇవి ఎట్లా వస్తాయి? సో మొదటి మూడు వచనాలు ఎక్స్పెక్టేషన్ ఏంటి? మా భాషలో తీస్ పిహెచ్డి భాషలో దీన్ని అబ్స్ట్రాక్ట్ అంటారు. What is expected, ఏం చేయాలనుకుంటున్నావు, ఏం కావాలనుకుంటున్నావు, మొదటి మూడు వచనాలు. అయితే ఆ ఒకటి అధ్యాయం నాలుగో వచనం నుంచి పన్నెండు అధ్యాయం చివరి పన్నెండు అధ్యాయం పన్నెండో వచనం దాకా ఎక్స్పెరిమెంటింగ్ అంటారు. So what is experimenting? ఒక ఎక్స్పెక్టేషన్స్కి ఎక్స్పెరిమెంటింగ్ అని ఉంటుంది, అంటే చేసిన ప్రయత్నాలు. ఒక మనిషి సక్సెస్ రావాలన్నా, జీవితం యొక్క అర్థం రావాలన్నా, బియాండ్ లైఫ్ కావాలన్నా ప్రయత్నాలు. ఏంటి ప్రయత్నాలు చేస్తున్నాడు అని అంటే చూస్తే మీరు తర్వాత చూడండి. మొట్టమొదటి ప్రయత్నం విజ్డమ్, జ్ఞానం ప్రయత్నం చేస్తాడు. కొన్ని అంది అందక రకరకాల రాంగ్ డైరెక్షన్లో కూడా వెళ్ళిపోతాడు. రెండవ ప్రయత్నం వర్క్, పని చేసి తన యొక్క సాటిస్ఫాక్షన్ని పొందాలని చూస్తాడు, హ్యాపీనెస్ పొందాలని చూస్తాడు, జీవితానికి ఒక అర్థాన్ని సంపాదించుకోవాలని చూస్తాడు. అది కూడా గాలికి గాలిని పట్టుకున్నట్టే ఉంటుంది, వ్యర్థం అంటాడు ఈయన. అసలు మూడవది వెల్త్, పైసలు ఉంటే చాలు, డబ్బులుంటే చాలు అన్నట్టు ఉంటాడు. అది కూడా మనిషికి అవసరమైన ఈ మూడు సమాధానం ఇవ్వదు. Outside success, inside satisfaction and beyond security of life, నిత్యత్వం ఉండదు, వెల్త్ కూడా అయిపోతుంది. ఆ తర్వాత వైన్ అంటే ఎంటర్టైన్మెంట్స్, ఏదో రకరకాల తినటం తాగటం వాటిల్లో పడతాడు. ఇంకా లాస్ట్ది ఉమెన్, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్. ఇలాంటి ఐదు డబ్ల్యూల గురించి మాట్లాడతాడు. Wisdom, work, wealth, wine and women. వీటన్నిటిలో ఎక్కడ కూడా అతనికి అన్నీ కూడా వ్యర్థం, అన్నీ కూడా గాలికి ప్రయాసపడ్డట్టే ఉంటుంది. గాలికి వెళ్తాం పట్టుకుంటాం, దొరకదు అది, నువ్వు పరిగెత్తాలి తప్ప దొరకదు అది. సో మానవునికి అవసరమైన ఆ జీవితానికి అర్థం ఈ వ్యర్థ ప్రయత్నాల ద్వారా రాదు. కాబట్టి అసలు ప్రయత్నం ఏం చేయాలి అనేది ఈ పుస్తకం యొక్క, ఈ థీసిస్ యొక్క ప్రొసీజర్.
కొన్ని విషయాలు ఒక్కటి నేను రెండు మూడు చదివి I just go. రెండు అధ్యాయం మధ్య మధ్యలో చిన్న చిన్న కంక్లూజన్స్ ఇస్తూ ఉంటాడు ఈయన. ఆ కంక్లూజన్స్ ఏంటంటే రెండు అధ్యాయము ఇరవై నాలుగులో, ఐదు అధ్యాయము తర్వాత మీరు దయచేసి పుస్తకం చదువుకుంటూ రాస్తూనే చెప్తున్నా, ఐదు అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి కొన్ని వచనాలు, అట్లానే ఎనిమిది అధ్యాయం పద్నాలుగు నుంచి. సో రెండు అధ్యాయం ఇరవై నాలుగు, ఐదు అధ్యాయం పద్దెనిమిది, ఎనిమిది అధ్యాయం పద్నాలుగు నుంచి వీటన్నిటిలో మధ్య మధ్యలో ఆయన ఒక కంక్లూజన్స్ ఇస్తూ వస్తాడు. ఆ కంక్లూజన్స్ ఏంటో ఒకటి మాత్రం నేను చదివేసి, మూడు నేను కూడా చదవను, తర్వాత మీరు చదువుకోండి. ఒకటి మాత్రం నేను డైరెక్ట్గా ఎనిమిది అధ్యాయంకి వెళ్ళిపోతున్నా. ఎనిమిది అధ్యాయం పద్నాలుగు వచ్చిన, వ్యర్థమైనది మరొకటి సూర్యుని కింద జరుగుచున్నది, అదేమనగా భక్తిహీనులకు జరిగినట్టుగా నీతిమంతుల్లో కొందరికి జరుగుచున్నది, నీతిమంతులు జరిగినట్టుగా భక్తిహీనుల్లో కొందరికి జరుగుచున్నది, ఇదియు వ్యర్థమే అని నేను అనుకుంటుని. అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట కంటే మనుషులకు లాభకరమైనది ఏదియు లేదు కనుక నేను సంతోషమును పొగిడి తిని. బ్రతికి కష్టపడవలనని దేవుడు వారికి నియమించినది కాలమంతా ఇదియే వారితో కూడా ఉన్నది. బేసిక్గా ఏంటి అని అంటే సంతోషంగా జీవించడం. లాభకరం అంటే సంతోషంగా జీవించడం. ఇక మిగిలిన మూడు అంశాల్లో కూడా మీరు తర్వాత చూసుకోండి. రకరకాల మూడు చోట్ల బ్రేక్ ఇచ్చి దాని కంక్లూజన్స్ ఇచ్చుకుంటూ వస్తాడు. ఆ కంక్లూజన్స్ ఇచ్చుకుంటూ సూర్యుని కింద అంటే అర్థం ఏంటి? బేసిక్గా ఒక చిన్న మాట చెప్పేసి వదిలేస్తా. సూర్యుని కింద, సూర్యుని కింద అర్థం ఏంటంటే, సూర్యుని కింద అంటే భూమి మీద, అది వ్యర్థం. సూర్యుని పైన దేవుడు ఉన్నాడు, పరలోకం ఉన్నది, అదే అర్థం. సో మీరు నీ యొక్క ప్రతి నీ అవసరతకు, నీ జీవితానికి ఉన్న అవసరతలన్నిటికీ కేవలం నువ్వు సూర్యుని కిందే చూసుకుంటే అది నీకు దొరకదు. దేవుని వైపు చూడాలి. సో సూర్యుని కింద, సూర్యుని పైన అది మాట్లాడుతూ ఇక చివరి కంక్లూషన్కి వద్దాం. ఆ కంక్లూజన్ ఏంటంటే ప్రాసెస్. ఏంటి కంక్లూజన్? అది ఎట్లా సంపాదించుకోవాలి? ఆ సంతోషము, ఆ సక్సెస్, ఆ సాటిస్ఫాక్షన్, ఆ షూరిటీ ఎలా సంపాదించుకోవాలి? అది పదకొండు అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు అధ్యాయం చివరి దాకా ఒక ఐదు విషయాలు ఉన్నాయి. దాంతో నేను ముగిస్తాను. Five points. So ఏం కావాలనేది ఫైవ్ పాయింట్స్ చెప్పిన. Success, satisfaction, security, surety of heaven, and then joy and peace. అది మీకు కావాలి. వాడు చేసిన ప్రయత్నాలు ఐదు చెప్పిన, అవి వల్ల కావు. ఇప్పుడు మనము చేయాల్సిన అసలు ప్రయత్నాలు, దాన్ని ఏం పేరు పెడతామంటే, ఒక ప్రాబ్లం ఉంటే, ఒక అవసరత ఉంటే five pseudo problems, pseudo solutions అంటారు. ఆ వైను, గీను, విజ్డమ్ ఇవన్నీ pseudo solutions. Actual solutions are coming now. With that I close. రండి, come on, let us see.
పదకొండు అధ్యాయం తొమ్మిదో వచనం. యవనుడా, నీ యవనమందు సంతోషపడము, యవన కాలమును హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పున హృదయము ఇష్టము చొప్పున ప్రవర్తించుము. అయితే వీటన్నిటి బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తెచ్చునని జ్ఞాపకం చేసుకోను. లేత వయస్సు నడిప్రాయం గతించిపోవునని గనుక నీ హృదయం నుండి వ్యాకులము తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము. Let's conclude with this R fives. First one, rejoice. దేవుడు మనకు రాసి పెట్టినది, మనకిచ్చింది రిజాయిస్, సంతోషించండి. నువ్వు రిజాయిస్ చేయాలంటే పదో వచనంలో కొన్నిటిని రిమూవ్ చేయాలి. Unless you remove certain things, you cannot rejoice what is expected of you. కాబట్టి రిజాయిస్ చేయాలని దేవుని కోరికదే, మానవుడా నీ కోరికదే. కానీ దాంట్లో రిమూవ్ చేయాల్సి ఉంటాయి. ఏంటవి? అవి మీకు రాసి పెట్టాడు. లే వ్యాకులమును హృదయ అన్నిటి దేహమును చెరుపు వాటి. వ్యాకులం అంటే మైండ్స్ ప్రాబ్లం, దేహం అంటే health problem. So you have to take care of mind, you have to take care of health. నీ బాడీని నువ్వు పట్టించుకోవాలి, నీ మైండ్ సెట్ని పట్టించుకోవాలి. ఈ రెండిటిలో ఏమేమి నిన్ను పాడు చేస్తున్నాయో remove. One cannot rejoice without removing certain things. Third point, పన్నెండు అధ్యాయం, రిమెంబర్ your creator. నీ బాల్య దినమునందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. దేవుడు నాతో ఎయిత్ క్లాస్ నుంచి మాట్లాడుతూ వచ్చాడు సీరియస్గా. నేను కొంచెం నెగ్లెక్ట్ చేసిన. ఫస్ట్ ఇంటర్కి వచ్చినప్పుడు, ఫస్ట్ ఇంటర్ చదువుతున్నప్పుడు డిప్రెషన్ అయిపోయి బాధపడి ప్రయత్నం చచ్చిపోవాలని మూడు సార్లు ప్రయత్నం చేసిన. ఎందుకు ఆ దరిద్రం? Why such a nasty situation? Because I have neglected at my early age. సృష్టి బాల్యం అందే ఈ దినమున నాకు బతకలేను, నేను నేను బతకలేను, నా జీవిత కష్టం అని హెల్త్ను పాడు చేసుకొని, మనసును పాడు చేసుకొని, డిప్రెషన్కి వెళ్ళి నీచాతి నీచ స్థితికి వెళ్ళకముందే remember. So third point is remember. And fourth point is thirteenth verse. ఇదంతా వినిన తరువాత ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించాలి మానవ కోటికి ఇది ఏ విధి. సో మనుషుని యొక్క బాడీకైనా మైండ్కైనా స్పిరిట్కైనా ఈ మూడిటి కనుక మంచి ఆరోగ్యంగా ఉండాలంటే నువ్వేం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే కాక ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని చుండవలెను.
It's not past tense, it's a present continuous tense. మానవ కోటికి ఇదే విధి. నువ్వు ఎంతమంది ఫిలాసఫర్స్ వచ్చినా, ఎంతమంది సైంటిస్ట్ వచ్చినా, ఎవడు వచ్చినా ఒకటే విధి. That's the rule. దానికి నేను రెస్పాన్సిబిలిటీ అని పెట్టిన. మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఆయన కట్టడలు నడుచుకోవాలి. Last point, if you fail that, అది ఫెయిల్ అయితేవా, దేవునితో కట్టడలను, దేవుని వాక్యాన్ని నువ్వు ఆశించి ఆజ్ఞలు నేర్చుకుంటూ దేవుని వాక్యాన్ని చదివి ఆ యేసు ప్రభు వారిని, ఆ దేవాతి దేవునితో సంబంధం ఏర్పరచుకుపోతేవా, ఆ రెస్పాన్సిబిలిటీ చేయకపోతేవా, ఏమవుతుందంటే risk is involved. That risk ఏంటి? పద్నాలుగు వచనం, గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోకి తెస్తాడు. Risk is involved, judgement is there. చాలామంది అంటారు చనిపోయిన తర్వాత నరకానికి పోతావని. నేను అంటాను, యేసు ప్రభు వారిని దేవునితో సంబంధం ఏర్పరచుకోకపోతే బతికుండంగానే నరకం అనుభవిస్తావు. బతికుండంగానే నరకపు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ చివరికి ఎటర్నల్ నరకానికి ఎందుకు? Therefore I conclude with this five things. The first point, rejoice, but that will come only when you remove unnecessary things. But that should you should start from early age. Remember to start at the early age. చిన్న వయసులోనే స్టార్ట్ చేసుకో, అన్నీ సెట్ అవుతాయి. నాలుగవది, responsibility of knowing that God. ఆ దేవుణ్ణి అంగీకరించి ఆ దేవుని వాక్యాన్ని అనుసరిస్తే నీ జీవితానికి లాభం అంటే అదే. లాస్ట్ది, అది చేయపోతేవా తీర్పులో ఉంటావు. తీర్పులో చాలా డేంజర్ ఉంటుంది, నిత్య నరకానికి పోవాల్సి వస్తుంది. ఇలాంటి ప్రమాదాన్ని చూసు తప్పించుకోవాలంటే మనం చేయాల్సిన ఐదు పనులు. So this is what I wanted to conclude. Actual యేసు ప్రభు వారు ఇదే మాట చెప్తూ ఒక మాట అంటాడు, what if a man gains the whole world and the loses his own soul? మత్తయి సువార్త పదహారులో ఒక మనుషుడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? ఇదే ప్రశ్న, ఏం ప్రయోజనం అని ఆయన మొదలుపెట్టాడు పుస్తకాన్ని. యేసు ప్రభు వారు కూడా అంటే ఏం ప్రయోజనం? ఒక ధనవంతుడు అన్ని సంపాదించుకొని నేను ఎంత ఎంజాయ్ చేస్తాను అని పక్క ప్లాన్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ లోపల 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 మాట్లాడుకుంటుంటే దేవుడు బయట నుంచి తీర్పు తీస్తాడు. బుద్ధి లేని బుద్ధిహీనుడా, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుచున్నారు, అప్పుడు ఎన్ని ఏమైతాయి? లూకాసువార్త పన్నెండు అధ్యాయం. ఒకని జీవము వాని కలిమిలో ఉండదు.
You cannot enjoy life in your riches or in your assets. Therefore యేసుప్రభు అంటున్నాడు, ఇవన్నీ కాదు, నీకు నువ్వే మాట్లాడుకోవటం కాదు. Can you look beyond? నీ లోపల చూసుకుంటున్నావు, నీ పక్కన చూసుకుంటున్నావు, నువ్వు పైన చూసుకుంటావా? సూర్యుడు పైన చూసుకుంటావా? చూసుకుంటే నీకు గొప్ప విషయం తెలుస్తుంది. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు. ఇవన్నీ ఎవడైతే? What is the meaning of life and purpose of life? ఇలా చాలామంది నన్ను అడిగారు, పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, పర్పస్ ఆఫ్ లైఫ్ అంటే నేను పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిన. Purpose of life is to know purpose of your life. దేవుడిచ్చిన నీ జీవితం ఏంటంటే, నీ ఏ ఉద్దేశంతో అయితే నీ జీవితాన్ని స్పెసిఫిక్గా ఇచ్చాడో అది తెలుసుకోవటమే నీ ఉద్దేశం. మొదటిది నీ సృష్టికర్తను తెలుసుకోవటం. రెండు, నిన్నెందుకు స్పెసిఫిక్గా పుట్టించాడో తెలుసుకోవటం. మూడు, ఇతరులకు ఆ దేవుణ్ణి చెప్పటం. These are the three dimensional purpose: knowing him and knowing him and doing him and telling others, working on him. కాబట్టి ఈ విధంగా ఈ మూడు యాంగిళ్ళను అర్థం చేసుకోవాలని ఆశిస్తూ, what is one, what is expected, what is experimented but all waste, but what is extended experiment. Conclusion ఏంటంటే ఆ ఆరులో. కాబట్టి దేవుణ్ణి అంగీకరించాలి, ఆయనతో సంబంధం ఏర్పరచుకోవాలి, ఆయన ఆజ్ఞలు పాటించాలి, లేకపోతే తీర్పు ఉన్నది, ఆ తీర్పును తప్పించుకోవాలని మీ అందరికి మనవి చేస్తూ ఇవ్వబడిన ఈ యొక్క అవకాశం బట్టి మీకు thanks చెప్తూ ముగిస్తున్నాను. Thank you. God bless you.
Thank you అన్న. సో చాలా చక్కని వర్తమానాన్ని మనం విన్నాం. సో ఎవరైనా ఒకరు చివరిగా చిన్న ప్రార్థన చేసినట్లయితే మనం ముందుకు వెళ్దాం. ఆ, ఎవరైనా ఒకరు ప్రార్థించండి, అన్మ్యూట్ చేసుకుని. యా, ఇప్పుడు అన్మ్యూట్ చేసుకుని చేయండి.
పరిశుద్ధులైన దేవ, మీకు వందనాలు, మీకు స్తుతులు, స్తోత్రాలు ప్రభా. దేవా, ఇదిగోండి ప్రభా, ఆ, జాన్ పాల్ గారిని బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవ, చక్కటి వర్తమానాన్ని మేము వినడానికి మీరు చూపించిన కృపను బట్టి వందనాలు. దేవ, ఇక్కడ అనేక మంది ఉన్నాము. దేవా, ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడారని మేము నమ్ముచున్నాం ప్రభా. అవును దేవా, మా యొక్క పర్పస్ని మేము తెలుసుకుంటూ నేను ప్రభా ఇతరులకు ఉపయోగపడుతూ ఇతరులను అనేక మందిని మీ యొక్క మార్గంలోకి నడపడానికి నేను ఆ, మీరు మాకు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు. అందవా, మీరు అక్కడ ఎంతో సమీపంగా ఉంది. నేను ప్రభా దాన్ని గుర్తెరిగి మా జీవితాలను మేము కట్టుకొనుచు నేను ప్రభా మీకు మిమ్మల్ని తెలియని వాళ్ళని అనేక మందిని మీ యొక్క మార్గంలోకి నడపడానికి నేను ప్రభా అన్నదమ్ముల వలె, సోదరుల వలె నేను ప్రభా ఒకరి పట్ల ఒకరి ప్రేమ కలిగి మీరు చూపించిన ప్రేమను ఎదుటి వారికి మేము చూపిస్తూ ముందుకు నడవడానికి మీరే కృప చూపించమని నేను ప్రభా ముందు జరగబోతున్న కార్యక్రమం అంతటిని మీ హస్తంలో కప్పచెప్పుకొనుచు మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపించుకునిచు మా ప్రభును రక్షకుడునైనా యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని పొందుకున్నాం తండ్రి.